చాలా అంటే చాలా రుచిగా ఈ విధంగా చిట్కాతో సింపుల్గా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. బియ్యం కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ రెసిపీ కోసం ఇక్కడ కనీసం 3 గంటల సేపు అయినా బియ్యాన్ని నానబెట్టుకోవాలండి. ఇక్కడ మనం తయారు చేసుకునేది వచ్చేసి పిచ్చుక గుళ్ళు, గరాచీలు అంటారు కదా. ఈ రెసిపీని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు బియ్యాన్ని శుభ్రంగా కడిగిన తర్వాత, అంటే నానబెట్టుకున్న తర్వాత, ఇప్పుడు బియ్యంలోని నీటి మొత్తాన్ని వంచేసుకొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి బియ్యం మొత్తం వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే 1.5 కప్పు వరకు బియ్యం తీసుకున్నాను. 1.5 కప్పు బియ్యానికి 1 కప్పు వరకు పంచదార వేసుకుంటున్నానండి. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక పావు కప్పు వరకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు నీళ్లు పోసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. అయితే ఈ మిక్సీ పడటానికే మనకి టైం అనేది ఎక్కువ పడుతుంది. ఇక్కడ నేను కనీసం 15-20 నిమిషాల పాటు మిక్సీ పట్టుకుంటానే ఉన్నాను. మెత్తగా అయిపోవాలి. మనం పంచదార వేసేసరికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఈ విధంగా మిక్సీ పడితే మనకి కొంచెం జిగటగా ఉంటుంది, అంటే కొంచెం జిగటగా స్టిక్కీగా ఉంటుందన్నమాట. ఇలా వచ్చే వరకు మిక్సీ పడుతూనే ఉండాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. అయితే సారీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది. మిక్సీ పట్టేటప్పుడు 2 యాలకులు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని బాండీలోకి నూనె వేసుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మామూలుగా అయితే ఈ గరాజీలు అనేవి చక్రాల గిద్దల్లో వేస్తూ ఉంటారండి. అలా కాకుండా ఇంట్లో తయారు చేసుకునే వాళ్ళు సింపుల్గా నేను చూపించే ఈ చిట్కాతో, అంటే మనం టీ ఫిల్టర్ ఉంటుంది కదా, అందులో పిండి వేసుకొని చక్కగా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా వచ్చేస్తాయి. అయితే పిండి అనేది మీరు మిక్సీ పట్టేటప్పుడు గట్టిగా లేకుండా అలానే మరీ నీళ్ళగా లేకుండా చూసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఒకేసారి నీళ్లు వేయకూడదు. ఇక్కడ నేను పావు కప్పు నీళ్లు మాత్రమే వేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. ఆ నీళ్ళే సరిపోయాయి. చూడండి, ఇలా ఫిల్టర్లో పడేటట్లుగా మీరు నీళ్లు వేసుకుంటే చాలు. కరకరలాడుతూ చాలా రుచిగా వస్తాయండి. మరి మీ అందరికీ టీ ఫిల్టర్ సహాయంతో తయారు చేసుకున్న ఈ గరాచీలు లేకపోతే పిచ్చుగుళ్ళు రెసిపీ కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.